మౌనిక, ఏం కూరగాయలు లేమంటావే?
ఏ ఒకటి పట్టుకురా ఇక.
మరి వచ్చేవరకు ఏమండకు, మరి నేను తీసుకొని వస్తా.
ఇక సరే సరే, జల్ది పోయిరా.
అన్ని ఇష్టం. సరే మరి. అవు రోడ్డు మీద ఓలేరు, ఇంత పొద్దున ఓన్లే లేరా? మనమే ఫస్ట్ చేసి. సరే, ఎట్లా కిలో అవన్నీ?
అర్ధ కిలో అర్ధ కిలో యాభై.
ఈ క్యారెట్లు ఎట్లా,
అర్ధ కిలో
వంకాయలు ఎట్లా?
ఏమన్నీ అర్ధ కిలో యాభై, అర్ధ కిలో యాభై, అర్ధ కిలో
అన్న అర్ధ కిలో యాభైనా? అది ఎట్లా? అది కూడా అంతేనా?
అంతే.
ఇక బాగా రేటు చెప్తున్నావు, బాగా రేటు చెప్తున్నావు.
అది ఇంకా ఎక్క. ఏం తీసుకుంటావు?
ఇవన్నీ ఇరవై రూపాయలు మొత్తం.
అట్లయితా
సాసామే
నువ్వు భలే ఉన్నావు పో. నువ్వు ఇది కూడానా?
అన్నయ్య.
సంచి
గన్నేనా అవి?
గిన్నె వస్తాయి.
మరి కొత్తిమీర
కొత్తిమీర నువ్వు ఇరవై రూపాయలు ఇచ్చేదానికి నీకు కొత్తిమీర కూడా ఇవ్వాలనా? చాలు తీసుకో తీసుకో. ఇరవై రూపాయలు ఇయ్యి.
అగో పైసలు లేవా? ఫోన్పే ఉందా?
లేదు మా దగ్గర ఫోన్పే లేదు, పైసలు తీ పైసలు తీ.
అయ్యో మళ్ళా స్టప్ ఇస్తలే.
సరే. ఈ పిసురు ఈ పిసురు ఇప్పుడు ఎప్పుడు వచ్చినా ఇంతే, ఎప్పుడు గీద పని చేస్తాడు.
కూరగాయలు అయితే బాగా వచ్చినాయి, మూడు రోజుల దాకా వండుకోవచ్చు. మంచిగా ఇచ్చారు. మౌనిక, మౌనిక,
ఓ ఈయన వచ్చినట్టున్నాడు.
కూరగాయలు తెచ్చినాయి,
ఓ బాగానే పట్టుకొచ్చినావు కదా కూరగాయలు.
బాగానే పట్టుకొని వచ్చిన.
ఏం కూరగాయలు తెచ్చినావు?
వంకాయలు తెచ్చిన, క్యారెట్లు తెచ్చిన, టమాటాలు తెచ్చిన,
ఏమేమి తెచ్చినావు?
వంకాయలు తెచ్చిన, క్యారెట్ తెచ్చిన, కాకరకాయ తెచ్చిన ఉండే, టమాటాలు తెచ్చిన ఉండే.
ఓ ఇలా బాగానే ధైర్యమైంది పో నీకు, మంచిగా తీసుకొచ్చినావు బాగానే. ఏ చూపెట్టు ఒకసారి.
చూడు, ఏమైంది?
ఈ కూరగాయల కోసమా ఇవరి దాకా పోయొచ్చింది? నీ పిసిరి కొట్టు సలా ఉండా ఏం చేసుకుంటా పోయేమో ఈ పైసలన్నీ. ఇవి ఇట్లనే ఏమండాలా నేను?
అండు
ఏమండమంటావు? ఇవి రెండు క్యారెట్లు రెండు వంకాయలు ఏమండాలా? ఓ ఇవి పట్టుకొని మౌనిక మౌనిక అని ఊరోళ్ళందరికీ పడేటట్టు వెళ్తున్నావు, కూరగాయలు తెచ్చినా కూరగాయలు తెచ్చినా అని.
ఏ ఏమైతుంది అండు?
ఇవా అండేది? ఏది ఒక కాకరకాయనా? గింత పిసిని కొట్టుతనం చేసుకొని ఎట్లా బతుకుడో ఏమో. ఆ పొరాళ్ళేమో ఎండిపోతున్నారు తినలేక. నువ్వు తెచ్చే కూరగాయలతో నా పప్పు నీళ్ళతో పప్పు నీళ్ళు వండుతున్నా రోజు నేను. గింత పిసిడితనం చేయొద్దు. దీపం ముట్టి అని అంటే సగ సగమే పోతావు. అగరబత్తి కూడా సగం కట్ చేసుకుంటూ పెడుతున్నావు. గింత పీసిడతారమ్మా నీకు?
అవన్నీ ఎందుకు కొడతావు?
మరి ఏం చేయమంటావు చెప్పు? నువ్వు వేసే పనులు ఎట్లున్నాయి? ఇగో బోళ్ళు తోముదామంటే బోళ్ళకు సబ్బు కూడా తీసుకొత్తలేవు. ఇగో సింకులో మొత్తం బోళ్ళే ఉన్నాయి, సబ్బు తీసుకొత్తలేవు నువ్వు. ఏ నేను అండ ఏమన్నా చేసుకోపో, నాకు అవసరం లేదు.
ఏ అంటే ఎటు పోతున్నావు?
ఏమండమంటావు ఆ నాలుగు కూరగాయలతోని? అది ఓళ్ళకైతే చెప్పు.
అయ్యో అంటే
ఇంకా అది మూడు రోజుల దాకా వస్తుందట చెప్తున్నావు. ఇంకా మూడు రోజులు వస్తుందా?
అయ్యో గట్ల అంటే ఎట్లనే మౌనిక?
ఏమో పో, రోజు రోజుకు నీ పీసిడితనం మితి మీరిపోతున్నది వినోదు.
ఇది ఇప్పుడు వండుకోవచ్చు, ఇది రాత్రి వండుకోవచ్చు, ఇది రేపు వండుకోవచ్చు.
అవో రేపు అనుకోవచ్చు, రోజు ఒకటి అనుకుంటే ఇక వారం దాకా అవుతాయి ఇక కూరగాయలు. ఇక రో ఇయ్యలో మిరపకాయ వండుకుందాం, రేపు వంకాయ వండుకుందాం.
అన్న క్యారెట్లేనే
క్యారెట్లేనే, క్యారెట్లు వండుకొని తింటారట. ఇక చేసిన పైసలన్నీ వాళ్ళకి పెడతావో ఏమో అర్థమైతలేదు నీ గురించి అయితే నాకు.
నాకేడున్నాయి పైసలు
అవు ఏం లేవు కానీ మీ వాళ్ళు చెప్పారు కదా ఎన్నో పైసలు ఉన్నాయని చెప్పి పెళ్లి చేసుకొని వచ్చినావు నన్ను.
అంటూ.
ఏవి నీ పైసలని? గీ పీసిడతానంతో సంపాదించినావు ఇల్లంతా. గిట్ల పీసిడతనంతో సంపాదించినావు అంటే అసలు నేను పెళ్లి చేసుకోకపోదు కదా.
అవు నిమ్మకాయలు ఉన్నాయి, పులిహోరకైతే మంచిగా వనికొస్తాయి. ఓ మిరపకాయలు ఉన్నాయి, కూరకైతే మంచిగా వనికొస్తాయి. నేను తీసుకోపోతా. ఏ మౌనిక, ఈ నిమ్మకాయలు తెచ్చినాయి, నిమ్మకాయలు మిరపకాయలు మంచిగా ఉన్నాయి.
నిమ్మకాయలు తెచ్చినావా?
నిమ్మకాయలు తెచ్చినుండే.
అబ్బా, ఇలా కొత్త నిమ్మకాయలు కూడా తీసుకొస్తున్నావా? మొన్న నిమ్మకాయలు తీసుకురా పులిహోర చేస్తా అంటే ఒక్క నిమ్మకాయన తీసుకురాలేవు. ఇలా నిమ్మకాయలు ఎడికెళ్ళి చూపెట్టు.
మొన్న రేటు బాగుండండి, ఇప్పుడు తక్కువనే పట్టుకొని వచ్చిండుండే.
ఈ నిమ్మకాయలకంత పసుపు ఉన్నదేంది?
పసుపేడు ఉంది, మంచిగా ఉన్నాయి.
షీ నీ పిసినార్తనం చల్లగుండా.
ఏమైంది ఏమైంది?
చీ, ఆ జిట్టుకెట్ట నిమ్మకాయలు తీసుకొని వచ్చావు కదా.
ఆ జిట్టుకెట్టే కావు,
ఏసి ఈ నిమ్మకాయలు పాడు కానీ ఆ జిట్టుకెట్ట నిమ్మకాయలు తీసుకొని వచ్చినావు. ఏ పోనీ రెండు క్యారెట్లు అయితే రెండు క్యారెట్లు అయితే అండుతానని నేను తయారు చేస్తున్నా. ఇక నిమ్మకాయలు పట్టుకుని వచ్చినావు.
ఏం కాదే.
గింత పిసినార్తనం ఎందుకు వినోద్ నీకు?
అయ్యో
ఏ నేను మా వాళ్ళ ఇంటికి పోతా, ఇక నీ దగ్గర ఉండా. నువ్వు గిట్ల చేస్తే నేను మా వాళ్ళ ఇంటికి పోతాను.
వాళ్ళు రోడ్డు వాళ్ళు రోడ్డు మీద పెట్టా మీరు.
ఏ నేను మా వాళ్ళ ఇంటికి పోతా, ఇక నేను నీ దగ్గర నీతో ఉండ. నేను నువ్వు ఇట్లా పీసినాతనం చేస్తే నేను గిట్ల ఎట్లుంటా? నేను ఉండా
ఈ నిమ్మకాయలు అటు ఇటు వారేసినావు, పక్కెట్టు పనికొత్తాయి. అవునే పక్కెట్టే మార్నింగ్.
అని. ఆ నిమ్మకాయలు పక్కెట్టుడు కాదు, నువ్వేమన్నా చేసుకో ఆ నిమ్మకాయలు. కానీ నేను ఆయన కూర అంటే ఆయనతో నేను మా ఇంటికి నేను పోతా. ఇక నేను ఇక నీతో నుండు నాకు కదా. ఎప్పుడు గిట్నే చేస్తున్నావు వినోదు, ఇట్లా పిసిడితో నేను చెయ్యకు కొద్దిగా.
అయ్యో
ఆ నిమ్మకాయలు వద్దు ఏవద్దు, నేను ఏదంటే నేను ఈ కూర అంటే నేను సబ్బంట మా వాళ్ళ ఇంటికి పోతా. నువ్వు గిట్నే చేస్తే నేను ఈడ ఉండనే ఉండా,
ఎందుకు పోతాయి ఈయన ఉండు.
పోతా నేను ఇట్నే చేస్తే.
అయ్యో ఎట్లానే నేను పోతున్నా బయటకైతే, అంటూ వచ్చేవరకు వస్తా.
అండుతా పోయి ఇక అండకేం చేస్తా?
ఎంత వేసిన అంతే ముట్టే పొద్దునికి ఊకే ఎవరో దొరుకుతుంది. ఎండ బాగా కొడుతుంది, నీళ్ళు దూప అవుతుంది, నీళ్ళు కావాలా? ఓ దూప బాగా అవుతుంది, నీళ్ళుంటుందా నీళ్ళుంటుందా? దూప బాగా అవుతుంది. అగో ఈ అక్క నీళ్ళు ఎత్తుంది. ఓ అక్క కొన్ని నీళ్ళు, దూప బాగా అవుతుంది.
అవో నేనే దూరం నుంచి లేస్తే నువ్వు ఇంకా నీకు నీళ్ళు అడుగుతున్నావా?
అయ్యో నీళ్ళు ఇయ్యవా?
ఓ నేను ఇయ్యా, నేను ఇయ్యా ఇయ్య పట్టు మరి పోతా కొన్ని.
ఇయ్యాలా ఏం కాదు, దూప బాగా అవుతుంది. మరి కొన్ని పోయి నీళ్ళే పడతలేవు మంచిగా.
నేనే బాగా నీకు నీళ్ళు పడతలేమంటున్నావు, గన్యాల కింద వార పోసుకుంటా.
నా బిందె మొత్తం నీళ్ళు అయినావు.
అయ్యో ఏం కాదు అక్క, తాగితే ఏమైంది?
అయ్యో చూడు, నా బిందెడు మొత్తం సగం అయిపోయి.
ఏ నా పోతున్నా నా పోతున్నా బాయ్.
అగ్గో ఈ పిల్లాడు మంచిగానే ఉన్నాడు, ఓ తాగిండు మాట్లాడుతున్నాడు.
ఈ బాగున్నాడో లేదు? ఓ బావా ఉన్నావా? ఉన్నావా?
ఉన్నా ఉన్నా అన్నా. బోలు.
కొద్దిగా ఉప్పు కావాలి, ఉన్నదా బావా?
అయ్యో బా ఉప్పు అన్నా?
ఉప్పు కావాలి, ఉప్పు ఉన్నదా?
అయ్యో ఉప్పా? అక్కేటి?
అక్క ఊరుకోయింది.
అయ్యో అక్క ఊరికేందా? మరి అక్క ఉంటే అక్క ఊరికో ఉప్పు ఏం చేసుకుంటావు బావ నువ్వు?
అక్క ఉప్పుతోటి కూర ఆడుకోవద్దా బామ్మ?